నమస్తే వెల్కమ్ టు స్టూడియో లోకల్ న్యూస్ పశ్చిమ నియోజకవర్గం పరిధి ఎనభై తొమ్మిదో వార్డుకు చెందిన వైసీపీ వీరాభిమాని యాచర్ల అనిల్ కుమార్ తన కుడి చేతి దండపై పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ చిత్రం టాటూ వేసుకుని అభిమానం చాటుకున్నారు గత పంతొమ్మిది నెలలుగా పశ్చిమ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఆడారి అన్ని వర్గాల వారికి సమాన దృక్పథం ప్రదర్శించారు ముఖ్యంగా యువతకు ఉద్యోగాల కల్పన విషయంలో ఆయన తీసుకున్న చర్యలు అందరినీ ఆకర్షిస్తున్నాయి ఈ నేపథ్యంలో యువతకు ఆడారి ఆనంద్ వెంటే విపరీతమైన అభిమానం పెరిగింది ఈ అభిమానమే ఓ యువకుడి చేతి దండపై టాటూ వేసుకున్నంత వరకు వచ్చింది ఇంత అభిమానం చూపించిన అనిల్ కుమార్ అభినందించారు వైసీపీ విజయానికి యువత కీలక పాత్ర పోషించాలని కోరారు వైసీపీ అధికారంలోకి రావాల్సిన అవసరాన్ని తెలియజేశారు అనిల్ నాది మెకానిక్ వాళ్ళ ఆనంద్ కుమార్ వాళ్ళ అభిమాని ఎందుకయ్యానంటే నా ఏరియాలో సార్ సొంత డబ్బులతో రోడ్డు వేయించారు కాల్వలు ఇచ్చారు అది కాక మా ఏరా యాభై మందికి ఫ్రెండ్స్ని ఇస్తున్నారు అది కాక సాహిబులకి సార్ ఇచ్చి ఆనందకుమార్ గారించి కళ్యాణ మండపం కట్టించారు సంతోషనగర్ల కమిటీ ఆల్ కట్టించారు సొంత డబ్బులతో సంతోషనారు మొత్తం రోడ్లు గిడ్లు అన్నీ ఇచ్చారు సార్ వల్ల నాకు అభిమానం పెరిగి ఏ కాలైనా సారు దగ్గరుండి చూస్తారని చెప్పి నేను అభిమానంగా నేను పచ్చిపొట్టుకున్నాను సార్ నాకు